సంక్షేమ పథకాలు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంతో మందిని ఈరోజు మోసం చేసి రోడ్ల మీద నుంచోబెట్టిన పరిస్థితిలో ఇలాంటివన్నీ మళ్ళీ ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ వల్లనే వాలంటీర్ వ్యవస్థ పాడైపోయింది, కేవలం తెలుగుదేశం ప్రభుత్వం వల్లనే వాలంటీర్లు మీద ఇంటి దాకా వచ్చి పెన్షన్లు ఇవ్వలేకపోతున్నారు అనే ఈ నీచ రాజకీయాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మా ప్రభుత్వం వచ్చి రాగానే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అర్హులైన వ్యక్తికి 4000 పెన్షన్లు వాళ్ళ ఇంటి వద్దకే వచ్చి ఇవ్వడం జరుగుతుంది అని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఈరోజు ఈ మీడియా పూర్వకంగా ఒకటే చెప్పదలుచుకున్నాను, వాలంటీర్ వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ వ్యతిరేకం కాదు. వారి కోసం 50,000 వారు సొంతంగా సంపాదించుకునే విధంగా బాబు గారు వాళ్ళకి ఏర్పాటు చేసే దిశగా పని చేస్తాను అని హామీ ఇచ్చారు. ఏ వాలంటీర్ అయినా ఒక రాజకీయంగా, అది కూడా రాజకీయ లబ్ధి కోసం గనక పనిచేస్తే అలాంటి వాలంటీర్లకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకమే తప్ప స్వచ్ఛందంగా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పాటుపడే ఏ ఒక్క వ్యక్తికి ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు. కాబట్టి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి జీవిత పర్యంతం కూడా ఎప్పుడు విష రాజకీయాలు, ఎప్పుడు బురద జల్లే రాజకీయాలే తప్ప ఒక స్వచ్ఛందంగా ఒక నాయకుడు పాలించాల్సిన విధంగా ఏనాడు మన రాష్ట్రాన్ని పాలించలేదు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నది ఒకే ఒక విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి వాలంటరీ వ్యవస్థకి ఎలాంటి సంబంధం లేదు. ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడే ప్రతి ఒక్క వాలంటీర్ వెన్ను దన్నుగా తెలుగుదేశం పార్టీ నిలుస్తుందని, కూటమి ప్రభుత్వం నిలుస్తుంది అని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఇలాంటి దుష్ప్రచారాల్ని గనక ప్రజల మధ్యలోకి తీసుకెళ్తే ఎట్టి పరిస్థితిలో ఊరుకోబోము అని ఈ వైకాపా ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం ఈ మీడియా తరపున. కాబట్టి మీరందరూ తస్మాత్ జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లో ఈ వైకాపా చేసే ఈ కుళ్ళు రాజకీయాలు, మోసపూరిత రాజకీయాలను మీరు నమ్మొద్దు. ఓటమి భయం పట్టుకొని ఏ అవకాశం దొరికితే ఆ అవకాశాన్ని రాజకీయం చేసే పరిస్థితిలో ఈరోజు వైకాపా ప్రభుత్వం ఉంది. కనీసం పెన్షన్లు ఇవ్వడానికి నిధులు లేని పరిస్థితి ఉంది. ఇవాళ 4వ తారీఖు ఇంతవరకు సరైన పెన్షన్లు కానీ, డబ్బు కానీ, జీతాలు కానీ ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు వైకాపా ప్రభుత్వం ఉంది. నిధులన్నీ వాళ్ళ కాంట్రాక్టర్లకి అప్పజెప్పి ఈరోజు ప్రజల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన డబ్బుని వాళ్ళకి ఏ ఒక్కరికి చేరనివ్వకుండా ఆ నిందని తీసుకెళ్లి, వారి అసమర్థతని తీసుకెళ్లి, వారి అవినీతిని తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీ మీద రుద్దడానికి ఈరోజు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన ఏకైక విషయం ఏంటంటే, ఒక్కటే రాజకీయ లబ్ధి కోసం చేసే ఈ పిచ్చి ప్రయత్నాలన్నింటినీ మీరు నమ్మకండి. తెలుగుదేశం పార్టీని, కూటమిని గెలిపించి మన ప్రజా శ్రేయస్సు కోసం, మన రాష్ట్రాభివృద్ధి కోసం మీరందరూ పాలు పంచుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున మనవి చేసుకుంటున్నాను.